Welcome back. Ongole లాయర్పేటలో శుక్రవారం వేకువజామున జరిగిన అగ్ని ప్రమాదంలో దాదాపు ఐదు లక్షల రూపాయల మేర ఆస్తి నష్టం జరిగింది. వేకువజామున ఒంటి గంట ముప్పై నిమిషాలకు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం సంభవించింది. బాధితుని కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. లాయర్పేట ఎంట్రన్స్లో నారాయణ గర్ల్స్ క్యాంపస్ ఎదురు లైన్లోని బిల్డింగ్ మొదటి అంతస్తులో సతీష్ కుమార్ అనే వ్యక్తి నివసిస్తున్నాడు. ఒక ప్రైవేటు గోడౌన్లో మేనేజర్గా పనిచేస్తున్నాడు. వేకువజామున షార్ట్ సర్క్యూట్ కారణంగా ఏసీ నుండి నిప్పు రవ్వలు వచ్చాయి. దాంతో ఒక్కసారిగా భయాందోళనలకు గురైన సతీష్ కుమార్ కుటుంబ సభ్యులు తెరుచుకునేలోపు విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో వారు నివాసం ఉండే ఇల్లు మొత్తం కాలి బూడిదగా మిగిలింది. నలభై వేల రూపాయల నగదు అగ్నిలో కాలిపోయాయి. ఇటీవల కొన్న రెండు పెద్ద టీవీలు కాలిపోయాయి. డబుల్ కాటు మంచం పూర్తిగా కాలిపోయింది. రూపురేఖలు లేకుండా పోయాయి. షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిన సమయంలో సతీష్ కుమార్ కుమారుడు వెంటనే ఫ్యూజ్ కాల్స్ తీసివేయడంతో పెద్ద ప్రమాదం తప్పింది. అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందిస్తే వారు సకాలంలో స్పందించలేదని, దాంతో పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వారి ద్వారా అగ్నిమాపక సిబ్బంది వచ్చారని, ఇప్పటికీ ఇల్లు మొత్తం బుగ్గి అయిందని సతీష్ కుమార్ వాపోయాడు.